నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు 2023కు సంబంధించి తాజా గణాంకాలను విడుదల చేసింది. 2023వ సంవత్సరంలో 91,20,000 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పేర్కొంది. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా 2023వ సంవత్సరంలో రోడ్డు ప్రమాదాల కారణంగా 296 మంది మరణించారని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. 2023వ సంవత్సరంలో ట్రాఫిక్ వేగం కారణంగా 4.29 మిలియన్ల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు కాగా, రెడ్ లైట్ దాటిన వారి సంఖ్య 8,53,200కు చేరుకుందని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే సీటు బెల్ట్ ధరించని వారు 3,70,000 కేసులు నమోదయ్యాయని చెప్పి, అలాగే సెల్ ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో అవి 1,85,000కు పైగా నమోదయ్యాయని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే సీటు బెల్ట్ పెట్టుకోకపోవడం కానీ, అతివేగం కానీ, అలాగే ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం వల్ల కువైట్లో రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి, దీంతో అమాయక ప్రజలు కూడా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. 2023వ సంవత్సరంలో కేవలం రోడ్డు ప్రమాదాల కారణంగా 296 మంది మరణించారని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసి భద్రంగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.